చక్రాలు పెట్టి రెండు ముట్టి
అది ఇంకా అట్ట కొడుతున్నాడు పాప.
తలవదా ఊరికి పోవద్దా మనం? ఆశ తొక్క కూడా పోవద్దా పాపం? వచ్చే బొక్కు ఇంకా లగలో.
ఏం రోజా పొద్దున్న ఏం పోసిన టిఫిన్కి?
హాయ్ అండి, మీ అందరికి గుడ్ మార్నింగ్, మీ అందరికి హ్యాపీ Sunday. ఇంక వచ్చేసి Sunday అని చెప్పేసి చికెన్ కాదు గారెలు, గారెలకైతే పోసాను. గారెలు అయితే రెడీ చేయాలా.
ఏం దాదా షట్టు కూర్చున్నావు పొద్దు పొద్దున్నే?
పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలి నాకు అని ఆలోచిస్తున్నాను.
మీ ఆడలు అలిగిపోయిందా? అలిగిపోయిందా?
తెలియదన్నా
అలిగిపోయిందంట, అందుకే అట్ట కూర్చున్నాడు. యోగలేదురుగా ఏం చేయాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కావట్లేదు అదర్శి.
అరా
అయ్యో ఏడబాకు వచ్చిందిలే కానీ, యా వచ్చిందిలే, ఇలా పోయి తీసుకొద్దామా? ఏ చిగ్గు సిగ్గు
బూతేసుకుందామా?
ఏడ అలిగిపోతే అలిగి కూర్చున్నాడు పాపం. వచ్చిందిలేయా, రోజు తాగిపోతాడే మరి ఆరు నెలల వచ్చే పాపం ఆయన.
అదే డాడీ చూడు ఏమంటున్నాడు, డాడీ చూడు మమ్మీ ఏమంటున్నాడు, మీ ఆడాలంట అలిగిపోయిందంట. అబ్బా ఎన్ని కష్టాలు వచ్చినాయి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంక ఈరోజు వచ్చేదానికి హ్యాపీ Sunday అండి అందరికి వచ్చేటప్పటికి. ఇంకా ఈరోజు Sunday కదా, మరి
హ్యాపీ Sunday అయినా కూడా ఆస్తా పాపం ఎక్కడ లేదు, పెదలాడి ఎప్పటికి ఇంటికి వెళ్ళాలి.
ఎక్కడ ఉంది మరి రాస్తా?
అత్తమ్మ వాళ్ళకి ఏడుంది.
పాపం మొక్కతే ఉందండి, ఏం చేస్తున్నా కానీ పాపం ఇంతవరకు ఎప్పుడు విడిచిపెట్టి రాలేదు. ఇప్పుడే అమ్మాయిని అయితే విడిచిపెట్టి రాడా, ఎప్పుడు వచ్చినా కానీ అమ్మడి పెట్టి తీసుకొచ్చేవాను అని. ఇంకా మరి ఈరోజు అయితే పాపం Sunday కదా, ఇంక ఒక్కతే ఇంటికాడే ఉంటుంది, పిల్లలు ఉండాలి.
చిన్న పిల్ల కూడా
ఒక 4 ఎకరాలు అయితే మందకట్టలు చిమ్మాలండి. అందుకని చెప్పేసి ఆ 4 కట్టలు చిమ్మేసి ఇంకా బయలుదేరుతాము 1 గంట కాడ నుంచి అయితే. ఇంక ఎప్పుడు అయిపోతే అప్పుడు బయలుదేరుతాము ఏమన్నా, ఎందుకంటే ఇంటికాడ పిల్లలు కదా. ఇంకా పొద్దున్నే టిఫిన్ చేద్దాం, మాకు ఇంటికాడ పొద్దున్నే టిఫిన్ అలవాటు. అదే కాక ఇంకా పొద్దున్నే చేనుకి వెళ్తారని చెప్పేసి ఇంకా రాత్రి మినపప్పు అయితే నానబెట్టేస్తాను. ఇంకా శుభ్రంగా కడిగేసి ఇంకా గారెలు అయితే రెడీ చేస్తాను, సరేనా?
చూసారు కదా. ఇంకా ఇక్కడ పల్లెటూరు వాతావరణం అయితే ఇదండి. ఇంకా పొద్దున్నే లేవగానే వీళ్ళైతే పొద్దున్నే ఇక్కడ బరిగొడ్లు ఉండే పక్కనే ఇన్ని దోంతర్లు అయితే కడతారు. ఇక్కడైతే ఒక షెడ్లు కానీ ఏముండవు అనుకుంటా. గుడ్లకి అయితే వర్షం పడ్డా కానీ ఇంకా వర్షంలోనే ఉంటాయి వీటిని. పాపము ఇంక ఎట్లుంటే అయితే మరి చలిగాలికి అయితే ఎట్లుంటే తెలియదు మనకైతే. ఇది వీళ్ళైతే మట్టి వీళ్ళు ఇదే పత్తి అనుకుంటా. ఇంకా ఇక్కడ రాగానే ఇది చూసి అయితే నేనైతే ఎట్టా అసలుకి షెడ్ లేకుండా కూడా ఎట్టుంటారు ఇల్లు. కనీసం పాపం ఈ వర్షం పడ్డప్పుడు అయినా కానీ మనం అంటే ఆడ చోట ఇంట్లో ఇళ్ళలో ఉంటాం. అవి ఇంకా వర్షం పడ్డా కానీ ఇంకా ఏదైనా సరే గాలి అయినా సరే ఇంకా అట్టగా దోమతర్లోనే ఉంటాయి అనుకుంటా. ఇంకా దోమలు ఒక్కటే వాటికి రక్షణ, మిగతా అన్ని వాటికి పాపం చెప్పేది కదా అది. వాన పడ్డా కానీ వరద వచ్చినా కానీ తుఫాన్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ ఇంక ఈ రకంగా అయితే ఇంకా దోమతర్లోనే ఉంటాయి. ఇంకా వాన అయిపోయిన తర్వాత వాటిని బయటికి తీసి ఇంకా అక్కడ కట్టేస్తారు తీసుకెళ్ళ చెట్ల కింద బయట అంతా. ఏమే
మోటార్ వేస్తా, నీళ్ళు పడతా. మోటార్ ఎప్పుడు
మోటార్ ఏమంటావా?
నేను వేస్తా, పట్టుకున్నా.
ఇంకో డబ్బులు కొనుక్కోవచ్చు కబ్బు.
పట్టేసావా?
చూడండి నీళ్ళు ఎంత స్వేచ్ఛగా తెల్లగా కనబడుతున్నాయి. మన కళ్ళ వాటర్ కానీ నీటి వాటర్ కానీ తేడా ఉంటాయి. పొద్దు పొద్దున్న ఎక్కడ చలి అనిపించలేదురా. తడిపోయా నిన్ను ఎరా చలి చలిరా. కోళ్ళ పెంపకం బాగుందండి, కోళ్ళ ఫారం లాగా. ఇగ్గో లేచిన ఇంకా ఇంకా రోజే బయలుదేరిందండి దుమ్ దుమ్మాల నాకైతే.
చేయొద్దు పాపం.
ఏం చేయబోతున్నా?
జాలి.
ఆయుష్ బాత్రూమ్ డబ్బా అంతాయా?
నాటాను. నాటాను. ఎవరు పోవా బాటంట.
బా డబ్బా ఇవ్వ. మహేష్ అక్క పొలనట్టు ఉరికితో నడువయ్యో. ఇంటికాడ లగమంటే గంగ లగోడు. మొహం కడుక్కో. ఎంత మొహం కడుక్కో, కడుక్కో కడుక్కో. అటు కడుక్కో, ఇటు కడుక్కో. కడుక్కో అయ్యో. ఇప్పుడు దోమలు తెగ కొడుతున్నాయి.
ఏం కాదమ్మా.
ఏం ఎందుకు కాదమ్మా, దోమలు కొట్టవా?
పడుతున్నావు.
ఇదే అది లోపలయా?
ఇది యూరియానే అంటగా. ఏంది ఈ రంగులో కూడా ఉంటాయి యూరియా? ఆ? ఏంటి?
పొటాసు అంటే గుళ్ళు అనుకుంటాయి.
ఏ పొటాష్ యూరియారా? పొటాషా?
పొటాసు గుళ్ళు మనం చెప్పాల, నువ్వు రాలేదు.
అంటే సన్నంగా ఉండకుండా లావుగా ఉండిద్ది.
ఈరలా గుళ్ళు అనుకుంటాయి.
ఆహా, నల్లంగా ఉండిద్దా ఎర్రంగా ఉండిద్దా?
ఎర్రగా ఎర్రగా.
బండి అండి పట్టుకో. ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు? ఆ?
పొటాసు అంట. పొటాసు.
జాగ్రత్త పట్టుకో. ఎట్టుంది నీకు?
జాగ్రత్త నూనె బండి అది.
ఆ పిల్ల ఏడుతుంది. ఎవరు లేరు ఇంట్లో?
అవును, సుబ్బ బుడద పెడుతున్నాడు.
శుభు ఆ పిల్ల ఏడుతుంది చూడు.
ఓకే అండి, ఇంకా పిండి మొత్తం అయితే మినపప్పు శుభ్రంగా కడిగేసి గాలి చేసి మిక్సీ అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ కూడా పెట్టేశాను. పొయ్యి కూడా బాగా మండుతూ ఉంది. ఇంకా గ్యార పిండి అయితే రెడీ చేసుకుందాము. ఓకే అండి, ఇంకా పిండి అయితే మొత్తం అయితే వేసేసుకున్నాము. ఇంకా నేను వచ్చేసి దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, అల్లము, ఇంకా పచ్చిమిర్చి అయితే వేసి మొత్తం మిక్సీ పెట్టేసానండి. సాల్ట్ కూడా వేసి ఇంక ఇది కూడా వేసేసుకుందాము. కొంచెం సోడా ఉప్పు అది కూడా వేసుకున్నాము. అలానే మనకి కొద్దిగా సోడా ఉప్పు అయితే వేసుకున్నామండి. అలానే తగినంత సాల్ట్. మేము మొత్తం అయితే బాగా కలిపేసుకున్నాము. దీంట్లో వచ్చేసి ఈరోజు ఉల్లిపాయలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎప్పుడు ఉల్లిపాయలు చేస్తే ఏం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా మిక్సీ పట్టేసి అల్లం ముక్క ఇంకా అది రెడీ చేస్తున్నాము. మరి టేస్ట్ ఎలా ఉండదో చూసేద్దాం. ఇంకా బుజ్జి వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ రెడీ చేసుకుంటుంది. ఇంకా ఈ టిఫిన్ చేసేసి మా ఆయన మా తమ్ముడు చేనుకి అయితే వెళ్ళాను.
చెరుపు పెట్టి తలదూకొని వస్తాను. అట్లా.
ఈ గార పెద్ద గారే.
మొన్న పెద్దగారంటే ఈరోజు
పెద్దదంటే మాత్రం వేసాను.
అది గార అంటే.
ఓకే అండి, ఇంకా ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గ్యాలు అయితే వేసేద్దాం. వేయంగానే ఫ్రై అయిపోతున్నాయి బాగా.
గెంటే ఇది
అదిగో
అమ్మో బాబు, ఏదో ఘనకార్యం చేసి దెయ్యమో ఈ చలిగాలికు బాందీ కూడా చక్కెర ఎట్లా చక్కెర ఎట్లా డేసాను, అందుకే
దేశ కదులుతుంది కదులుతుంది. ఏంటోటి అమ్మా
ఇది గెంటుతాను ఇద్దుతాను లేదు.
అట్లా కాడని
నూనె పోతే ఏమో కానీ
కదిలి మాకట్ట ఎక్కువ
కదిలిపోతే కాలిని కానీ తిప్పితేనే ఇవి
చేస్తున్నాడు అబ్బాయి చట్నీ.
చాలా ఇంకో ఇవి మాట్లాడక
నిన్న పై దాంట్లో బాగానే తిరుగుతుంది. తిరుగుతుంది అంటాను అసలు.
కానీ కన్నా
ఓకేనండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా మా తమ్ముడు వచ్చేసి రాత్రి షికార్కి వెళ్ళి 2 కౌజు పెట్టెలను అయితే తీసుకొచ్చాడు. అది వచ్చేసి రెసిపీ అయితే రెడీ చేస్తున్నాను. కౌజు ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్లో చేయాలంటే చాలా, ఇప్పుడు రెస్టారెంట్లో కొనాలంటే మినిమం 700 దాకా ఉంది. అందుకని చెప్పేసి అదంతా ఎందుకని చెప్పేసి మా తమ్ముడే తీసుకొచ్చాడు. మా ఆయనకు ఫస్ట్ టైం తెలీదు కౌజు పెట్టెలు కర్రీ ఎలా ఉండదో, టేస్ట్ ఎలా ఉండదో. అందుకని చెప్పేసి ఆయన కోసం చెప్పేసి
నేను తిన్నా
తినాలా ఇప్పుడు నువ్వు, నీకోసం అయితే వేసుకొచ్చింది.
అది నాకు తినబుద్ధి కావట్లేదు అలాగ, అందుకనే
అందుకే అసలు అవి ఎంత మంచిదో తెలుసా, దాని కాస్ట్ ఎంత తెలుసా? చికెన్కి మటన్ కంటే రేట్ ఎక్కువ తెలుసా రెస్టారెంట్లో అయితే.
అదేందో మరి అది నాకు తినబుద్ధి కావట్లేదు.
ఓకేనండి, ఇంకా వచ్చేసి కర్రీ అయితే రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా తాలింపు అయితే వేసేసానండి. ఇంకా ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ మొత్తం ఉప్పు వేసి మొత్తం అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు దాకా ఎందుకు తీయలేదంటే మా వారు వచ్చేసారు ఇప్పుడే చేనుకి వెళ్ళి, అందుకని చెప్పేసి ఇంకా ఇంత త్వర త్వరగా కర్రీ రెడీ చేద్దామని చెప్పేసి తీయలేదు. ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా కోసిపెట్టలను అయితే బాగా శుభ్రంగా కడిగేసి ముక్కలు అయితే చేసి పెట్టేశాను, నీట్గా అయితే పెట్టేసానండి. స్కిన్ కూడా లేకుండా చేసేసాను, మా తమ్ముడే చేసేసాడు మొత్తం శుభ్రంగా. ఇంక ఇదంతా బాగా ఫ్రై అయినాక కొంచెం పసుపు, కారం అన్నీ వేసుకొని ఇంకా మనం కౌచి పిట్టలను అయితే వేసేసుకుందాము. మరి మీకెళ్ళి అయితే ఎంత రేట్లో ఉందో, మరి అది ఎలాగా చేస్తారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే వచ్చిన రీతిలో, నాకు నచ్చిన రీతిలో అయితే రెడీ చేస్తున్నాను. ఓకే,
సరేనండి, ఇంకా అయితే టమాటా కర్రీ అయితే వేపేసాము. టమాటాను పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయ, ఇంకా ఆ విధంగా అయితే కారం కూడా వేసుకుని ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని మొత్తం అన్ని వేసుకున్నాను. ఇక మాంసం కౌజు పిట్ట మాంసం చేసాను. ఇంకా అదేవిధంగా మరి అదేంటంటే అట్టుంది తెల్లగా ఉంది, అది కోడి మాంసం లాగా ఉన్నట్టుంది. కానీ
టేస్ట్ ఉంది, నేను నిన్న ట్రై చేశాను.
కారం ఇప్పుడు వేయరు, ముక్కల్లో కొద్దిగా వేగిన వల్ల బాగా తేడా.
ఆహా, కారం కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటారు, బాగుండేది. నీకు వాసన స్పెషల్గా తెచ్చాడు మా తమ్ముడు, తెలుసా? ఓకే అండి, కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ముక్కలు అయితే వేసేసుకున్నాము. మొన్న అయితే ఫ్రై చేశాను, ఈరోజు వచ్చేసి కర్రీ రెడీ చేస్తున్నాను.
చూశారు కదండి, ఒకప్పుడైతే ఇల్లు ఎట్టుండేది, ఇప్పుడు ఎట్టుందా, ఇంక ఇది పరిస్థితి అండి. ఏదైనా ఉమ్మడిగా ఉన్న కుటుంబం ఉమ్మడిగా ఉన్న కుటుంబమే, ఏదైనా మూడు బారిన కుటుంబం మూడు బారిన కుటుంబమే. ఇంకా అదే మరి ఫ్యామిలీ అంటే ఎప్పుడైనా కానీ పిల్ల పాపలతో కలిసి ఉండేది అది వేరే. డబ్బు సంపాదించడం గొప్పతనం కాదు, పిల్లల తల్లిదండ్రులు మాట్లాడటం అదే గొప్పతనం. అందుకని చెప్పి ఇప్పుడైతే మీరు కూడా తెలుసుకోండి.
ఓకేనండి, ఇంకా అంతా అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా మనం కోసి పెట్టి అయితే వేసేద్దాం.
ముక్కలు అది వేసేస్తున్నారు రోజా మేడం గారు. ఇంకా వేసేద్దాం, తిప్పేద్దాం, చూసేద్దాం, తినేద్దాం రుచి అదేనా?
ఏపుడా కూర?
కూరమ్మా
కూరే
70.
ఈ పాపం ఈ బుజ్జి అయితే మాట్లాడకపోతుందండి పాపం, అసలుకి పొద్దున ఏం తినలేదు అనుకుంటా.
మీ చెల్లెల కోసం, మీ ఇద్దరి కోసం ఇది అడి.
అది నేను తినకూడదని నా కోసం అంటుంది, మీరే తింటారు అంతేకన్నా.
నేను
ఏమైంది మీకు?
అక్క తమ్ముడే తింటారు కాదు.
ఇప్పుడు రోజా గిర్రం తిరిగి బాండి వాడక.
ఓకే అండి, కొంచెం ఆ కారంలో మసాలా పెట్టేంత వరకు అయితే తిప్పేసుకుందాము. తిప్పుకొని కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. ఓకే అండి, ఇంకా వాటర్ కూడా అయితే వేసేసాను. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. చికెను మటను వండే కానీ ఈ కౌజు పిట్టల కర్రీ అయితే ఇదే ఫస్ట్ టైం నేను వండటం. ఇట్లో ఉన్న ప్రయోగాలు, ఆరోగ్యాల ఉపయోగాలు చాలా ఉన్నాయంట. అందుకని చెప్పేసి ఎవరైనా ట్రై చేయండి కౌజు పిట్టల.
చేసారా? సరేనండి, ఈ రోజు Sunday స్పెషల్ ఇంక మా వదినలు వచ్చారని చికెన్ మటన్ కాకుండా దానికంటే ఆహారం మంచిదన్నమాట హెల్త్ కి, కౌస్ పిట్టల కర్రీ అన్నమాట. అదిగోండి చూసారా ఏ విధంగా ఉందో. మా వదిన అయితే వండింది, ఇంకా అన్నయ్య కన్నా మా ఆయన కూడా వడ్డీ చేయాలా. ఇది ఎంత బలం అంటే అంత బలం, మంచిది కూడా ఇది.
అవునా? నేను ఇప్పుడే కదా మీ అన్నకి ఇంకా ఎక్కట్లేదంట ఈ ముక్కలు,
బాగాలేదన్నా?
ఏం తినబుద్ధి కాదు.
అంటే ఫస్ట్ టైం కదా.
నువ్వు ఒక కుప్ప అదే మటన్ ఉండిద్ది, అది తిన్నావంటే ఇది రెండు ముక్కలు తిన్నావంటే బాగుండిద్ది. అన్నయ్య ఇప్పుడు టేస్ట్ చేస్తాడుగా. ఏడో సిటీలో అయితే 700 800 ఉండిద్ది కేజీ.
అవును, అసలు అది ఫ్రై కొనాలంటేనే 800 700 ఉంది
హోటల్లో,
ఏది
కోసి పెట్టలు ఫ్రై రెస్టారెంట్లో.
రెస్టారెంట్లో.
ఒకసారి ఆ పెట్టను చూద్దాం రోజా, దాన్ని వాళ్ళకి చూడాలి.
చూడలేదు ఇంతవరకే, సరే చూపిస్తాను.
అది ఎట్టుందో కూడా తెలియదు. ఎంత వచ్చింది మాసం? అది ఒక అరకిలోనే వచ్చిందా ఆ పెట్టకే?
ఒక అర కేజీ వచ్చింది,
ఉమ్ము,
రెండు పెట్టలకే ఒక అర కేజీ వచ్చింది.
అర కేజీ మాసం నీకు ఒక్కదాని సరిపోద్దిగా.
మన ఒక్కొక్కదాని సరిపోతే మరి నువ్వు చెప్పు.
అన్నయ్య తింటాడుగా ఇప్పుడు.
అమ్మా
అంతేనన్న, బీపీలు పెరుగుతాయి.
ఎక్కువైతే అసలు
ఎందుకు?
పైన కొద్ది పైన వేసాయి.
తప్పు.
మరే సప్పకుందంట.
ఫ్యాన్ ఆరింది. కుమ్ము ఏయ్ అట్లా ఉంది. మా ఆయనకి మా పెళ్ళైన కొత్తలో చికెన్ తింటాం కానీ, మటన్ తింటాం కానీ, ఒక బైక్ నడపటం కానీ, ఒక ఫోన్ వాడటం కానీ అసలు ఏం తెలీదు. నన్ను చేసుకున్నాక ఇవన్నీ అలవాటు పడ్డాడు. నిజమా కదా? మామూలుడు కదా అసలు. ఇప్పుడు ఎంత కూర అట్టుంది. మా ఆయనకు అలవాట్లేదు కదా, అందుకని చెప్పేసి కష్టంగా తింటున్నాడు. నాకు కూడా అలవాట్లేదండి, నేను ఇదే ఫస్ట్ టైం. మొన్న ఫ్రై చేసేటప్పుడు బాగానే ఉంది ఫ్రై అయితే. మరి కర్రీ రెడీ చేసా కదా, మరి కర్రీ ఎలా ఉందో.
సరే అండి, కూర టేస్ట్ అయితే మంచిగా అదిరిపోయింది. ఇంకా కర్రీలో కానీ రైస్కి కానీ మొత్తం సూపర్గా ఉంది. ఇంకా రెస్టారెంట్లో తిన్నట్టు ఉంది, సేమ్ టు సేమ్ ఎలాగుంది అయితే రెస్టారెంట్లో ఎలా తిన్నాం అలాగే ఉంది. ఇది కౌజు పిట్ట మాంసం అంట. మరి ఎప్పుడైతే నేను ఎప్పుడు తినలేదు. ఏట మాంసం తిన్నా, మామూలుగా మటన్ తిన్నాను, ఇంకా ఫిష్ తిన్నాను, అన్నీ తిన్నాను కానీ ఒక్క ఇదే తినండి. ఇది ఎందుకని మొత్తానికి అయితే మట్టి తేడాగా ఉంది కొద్దిగా తింటే ముక్క తింటున్నా కానీ.
అంటే ఇది ఫస్ట్ టైం కదా నువ్వు తింటాం.